నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసిన మంత్రి మరియు కలెక్టర్. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని ఫ్రూట్స్ మండి వద్ద రంజాన్ పండుగను పురస్కరించుకొని కూటమి ప్రభుత్వం అధికారంలో ముస్లిం మైనారిటీ సోదరుల కోసం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముస్లిం మైనారిటీ సోదరులతో కలిసి మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాడని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అనంతరం ముస్లిం మైనారిటీ సోదరులకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి భోజనాన్ని వడ్డించారు. ముస్లిం మైనారిటీల అభివృద్ధి, సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ముస్లిం మైనారిటీ సోదరులందరికీ ముందస్తుగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి మరియు కలెక్టర్ శ్రీధర్ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ముస్లిం మైనారిటీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వెంకటరమణ గారిని కూడా సవినయంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చేస్తున్నాను. మేనేజర్ గారిని కూడా సవినయంగా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే.
दुआएं पढ़ते हुए खड़ी है और दुरूद पाक पढ़ते।
ఈరోజు జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ కార్యక్రమానికి విచ్చేసిన అన్నమయ్య జిల్లా అలాగే రాయచోటి నియోజకవర్గ మైనార్టీ సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే రాబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు గత మూడు పర్యాయాలు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మైనార్టీల కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ముఖ్యంగా ఆ రోజు ఆయన నాయకత్వంలోనే రాష్ట్రంలో ఉన్న మైనార్టీలకు సంబంధించిన అభ్యున్నత కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టి నాలుగవసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో కొత్త పథకాలను కూడా తీసుకొచ్చేదానికి ఈరోజు కంకణం కట్టుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటి రంజాన్ పండగ ఈ రోజు రాష్ట్రంలోనైతేనే మన నియోజకవర్గంలో కూడా జరుపుకుంటున్నాం.
ఏ ప్రభుత్వం చేయలేని ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈ రోజు మైనార్టీ సోదరులంతా బాగుండాలని చెప్పి రాయచోటి పట్టణంలో ప్రభుత్వం ద్వారా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ప్రభుత్వమే ఈ విందుకు రాయచోట్లో ఉన్న మైనార్టీ ముస్లిం సోదరులందరినీ ఆహ్వానించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మా పిలుపును మన్నించి ఇక్కడికి విచ్చేసిన ముస్లిం మైనార్టీ సోదరులు, అలాగే హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు ప్రతి ఒక్కరికి మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే కాలంలో ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల మన జిల్లా అయితేనేమి, రాష్ట్రం అయితేనేమి, ఈ ప్రభుత్వం ద్వారా మన ముఖ్యమంత్రి ద్వారా ఎన్నో పథకాలు ప్రజలకు తీసుకొని వచ్చి అభివృద్ధి పదంలో నడిపించేదానికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం.
సోదరులందరికీ కూడా ప్రభుత్వం తరపున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు రాయచోటి పట్టణంలో ప్రభుత్వం తరపున ముస్లింలందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా మన జిల్లా నుంచి మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీస్, ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది అందరి తరపున. సో ఈరోజు మనం అందరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నటువంటి రంజాన్ మాసంలో ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమాన్ని, ముఖ్యంగా కూడా మైనారిటీల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ ఇఫ్తార్ విందుని మీ అందరికీ కూడా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఇఫ్తార్ విందు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.